నేటి కవిత సాహితీ మిత్రులందరికీ నా నమస్కారం. నేను మీ విజయలక్ష్మి నాగరాజ్. ఈ వారం దృశ్యరూప స్వీయ పరిచయ వేదికలో పరిచయం చేసుకోబోతున్న వారు వృత్తిరీత్యా డాక్టర్, ప్రవృత్తిరీత్యా కవి. వారే మన డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి గారు. వారి సాహితీ ప్రస్థానం మీకోసం ఈరోజు.
సమూహ సభ్యులందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్ జిల్లా. నా జననం జనవరి 6, 1951. ఇప్పుడు వయసు వచ్చి 73 సంవత్సరాలు దాటింది. తర్వాత నా కుటుంబ పరిచయము ఎడవెల్లి కృష్ణారెడ్డి మా నాన్నగారి పేరు, అనంతలక్ష్మి మా అమ్మగారి పేరు. వారిద్దరు కీర్తిశేషులయ్యారు. వారి జ్ఞాపకాలే మిగిలిపోయినవి ఇప్పుడు. ఇక నా భార్య పేరు ఎడవెల్లి రాజమణి. నాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న తోడు నీడై ప్రస్తుతం కరీంనగర్లో నివసిస్తున్నాము. ఇక నాకు పిల్లలు ఇద్దరు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అబ్బాయి పేరు సురేందర్ రెడ్డి, అమ్మాయి పేరు సుభాషిణి. వారికి ఇద్దరిద్దరు పిల్లలే. అబ్బాయికి ఒక అబ్బాయి, అమ్మాయికి ఒక అమ్మాయి, అబ్బాయి. మా అల్లుడి గారి పేరు ముదిగంటి కేశవరెడ్డి, అమ్మాయి పేరు సుభాషిణి. మా అబ్బాయి పేరు సురేందర్ రెడ్డి, కోడలి పేరు నాగమణి. అబ్బాయి వారు ఆక్లాండ్లో, న్యూజిలాండ్ ఆక్లాండ్లో 20 సంవత్సరాల నుండి ఉంటున్నారు. అమ్మాయి వాళ్ళేమో కాలిఫోర్నియా యూఎస్ఏలో ఉంటున్నారు. వారు అక్కడ, మేము ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక మా కుటుంబంలో ఇంకో ముఖ్యమైన పాత్రలు ముగ్గురు. నాతో ఆత్మీయత లతలు అల్లుకున్న అనుబంధము ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్కయ్య. అక్కయ్య అందరికంటే పెద్దది సూర్యమ్మ. అన్నయ్యలు మల్లారెడ్డి, రాజారెడ్డి. వారికి నేనంటే చాలా ఇష్టము. ఇప్పుడు మా ఒక అక్కయ్య మాత్రం ఇప్పుడు కీర్తిశేషులైనారు, లేరు. ఇక విద్యార్హత అంటారా, నా ప్రైమరీ స్కూల్ అంతా మా నేటివ్ ప్లేస్ నుండి గోపాలపట్లోనే జరిగింది. ఇంటర్మీడియట్ వచ్చి కరీంనగర్లో టౌన్లో జరిగింది. 1970లో కంప్లీట్ అయిపోయింది. తర్వాత మెడిసిన్స్ హోమియోపతి కాలేజీలో జాయిన్ అయ్యాను హైదరాబాద్లో. మెడిసిన్ అక్కడే హైదరాబాద్ హ్యాబిట్స్లో రెడ్డి హాస్టల్లో ఉండి పూర్తి చేసుకున్నాను. తర్వాత హోమియోపతి ఎండి వచ్చి అప్పటికి ఏపీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇక్కడ ప్రవేశపెట్టలేదు ఎండీని, హోమియోపతిక్ ఎండీని. నేను అక్కడ చేసి వచ్చాను, పాట్నాలో చేశాను.
తర్వాత ఇప్పుడు వృత్తి మీకు తెలిసి ఉంటుంది, హోమియోపతి వైద్యమే. అది నా భాగ్యంగా భావిస్తాను. ఎందుకంటే ఎన్నో జబ్బులకు అన్ని క్రానిక్ కేసెస్ ఎక్కువగా వస్తుంటాయి నా దగ్గర, తిరిగి తిరిగి వస్తుంటారు. అందులో 80-90% ఆ దేవుడి కృపతోటి రిలీఫ్, ఉపశమనం పొందుతున్నారు. అది నాకు ఎంతో ఆత్మతృప్తినిస్తుంది. అది ఒకటి. తర్వాత ఆధ్యాత్మికంగా నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి భక్తి, రాముడి, కృష్ణుడి బొమ్మల భారతలు అవి చదివేది. సో ఆ విధంగా అది కూడా నాకు ఇష్టం కూడా. శ్రీ రామచంద్ర మిషన్లో జాయిన్ అయ్యాను. 1990 నుండి రామచంద్ర మిషన్లో ఉంటున్నాను. ఒక 10 సంవత్సరాల నుండి ప్రశిక్షకుడిగా పనిచేస్తున్నాను. అందరికీ ఆధ్యాత్మికత అంటే ఏంది, ఆత్మ ఏంటి, మనిషి ఏంటి, మనసు ఏంటి, వారి నిత్య జీవనంలో దీన్ని ఎలా ఉపయోగించుకుంటే అంతర్లీనంగా ఉన్న మన చైతన్య శక్తుల్ని పైకి లేవాలి, ఇలా యువతకు నేర్పడానికి కాలేజెస్కి, డిగ్రీ కాలేజెస్కి, ఇంజనీరింగ్ కాలేజెస్కి, పాలిటెక్నిక్ కాలేజెస్కి వెళ్తుంటాము. వాళ్ళకి విద్యార్థులకు వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత సిట్టింగ్ ఇస్తుంటాము. అది కూడా నాకు చాలా ఇష్టము. తర్వాత నాకు రచనా రంగంలో అంటే పుస్తక పఠనం చాలా ఇష్టం ఉండేది మొదట్లో. తర్వాత తర్వాత ఈ కవి సమ్మేళనాలు అవి వినబుద్ధి అక్కడికి కూడా వెళ్ళేది విందామని. ఆ విధంగా ఎందరో కవులతో పరిచయాలు ఏర్పడినవి. వారి ప్రసంగాలు విని విని రాయడానికి నేను ప్రయత్నించేవాడిని. ఆధ్యాత్మికంగా కూడా బండారాలు అప్పుడు గురువుల జన్మదినం నాడు ఏదైనా పాట రాసి పాడాలని బుద్ధి పుట్టి ఆ దేవుడి పైన కానీ మనిషి పైన కానీ ఆ పాటలు కూడా రాసి పాడుకునేవాడిని. చిన్న చిన్న అప్పుడప్పుడు మాత్రమే, ప్రత్యేకించి రాయడం అంటూ జరగలేదు. అది ఇక్కడికి వచ్చాకే జరిగింది. ఇక్కడ రావడానికి మూల కారణం మన కవి నగునూరి రాజన్న గారు. ఎందుకంటే వారు నాకు ఎప్పటి నుండో పరిచయం, 30 ఏళ్ళ కింద నుండి. తర్వాత ఇందులో జాయిన్ అయ్యాక తెలిసింది చాలామంది కవులు తెలిసిన వాళ్ళు ఉన్నారని ఇక్కడ. అందులో ముఖ్యంగా దాస్యం సేనాధిపతి గారు కూడా అంతకుముందు ఎన్నో కవి సాహితీ సమావేశాల్లో చూశాను. తర్వాత ఎడెల్లి రాముల్ని, లక్ష్మయ్య గారిని అంతకుముందు కూడా పరిచయం. ఇక్కడ వారే రథసారథులని తెలిసి చాలా ఆనందం కలిగింది. ఇక ఈ నేటి కవిత ముఖ్యంగా నేను మొదటి కవిత రాసింది 8th క్లాస్లో మా Telugu teacher Hanumalla sir, Sudarshanam Hanumalla teacher, Telugu teacher గారు వల్ల రాశాను. ఇప్పుడు సుదర్శనం వేణుశ్రీ వారి అబ్బాయి వేణుశ్రీ అని. సో ఆ విధంగా వారు చాలా ప్రోత్సహించారు. శీసపద్యాలు, కథ పద్యాలు ఆ కాలంలో రాయించారు, కానీ తర్వాత అన్నీ మూలకెళ్ళిపోయినవి. ఎందుకంటే మెడిసిన్ జాయిన్ అయ్యాక వాటి ఊసే లేదు.
ఇప్పుడు మీ అందరి పరిచయాలతోటి ఇప్పుడు ఈ నేటి కవితలకు ముఖ్యంగా వచ్చిందండి. చాలా అసలు ఇంతకాలం ఇందులో ఉంటానని కూడా అనుకోలేదు. రాజన్న జైన్ ఉంటే జైన్ అయ్యాను, కానీ చాలా బాగా నచ్చింది ఇక్కడ ఈ నేటి కవిత. నా అభిప్రాయం ఏంటంటే ఇది ఎంతో క్రమశిక్షణాయుతమైన శిక్షణాలయం లాగా తోస్తుంది నాకు. ఒక శిక్షణాలయం, ఇది ఒక కాలేజీకి వెళ్ళినట్టు అనిపిస్తుంది. రోజు ఒక క్లాసు వింటున్నట్టు, చదువుకుంటున్నట్టు, రాస్తున్నట్టు ప్రతిరోజు అందుకనే ఉంటుంది. నిజంగా ఇక్కడ ఏ రోజుకి ఆ రోజు ఊరుకుందామన్నా అనుకున్నా ఊరుకోనివ్వని అంశాలతోటి నిత్యం ఊవిళ్ళూరుస్తూ ఉంటుంది, అలరిస్తూ ఉంటుంది. ఊవిళ్ళూరుస్తూ రాయద్దు అనుకోవడం, ఆ సబ్జెక్ట్ చూడగానే అబ్బాయి ఇది చాలా బాగుంది, అబ్బాయి ఇది చాలా బాగుంది, ఆ అబ్బాయి అబ్బాయి అనేది అలాగే కంటిన్యూ అవుతుంది ఇప్పటి వరకు. ఇప్పటికీ 179 అయిపోయినాయి. అసలు 100 కూడా పూర్తి చేయనని రాజన్నతో ఎన్నోసార్లు అన్నాను, 100 దాకా ఉంటుంది ఉండనని. అలాంటి వివిధ రకాల ప్రక్రియలతోటి చాలా బాగా నచ్చింది నాకు ఇది. ఇక ముఖ్యంగా నాకు దాస్యం సేనాధిపతి గారు ఎంతో శ్రద్ధతో ప్రభాకరం వైరాగ్యం గారితో పంపించిన దిక్సూచి అనే బుక్ మాత్రం చాలా, అసలు దాన్ని ఒకసారి ముడితే ఇంకా వదలలేదు. అది మెల్లమెల్ల రోజు కంప్లీట్ చేశాను. అసలు ఏ బుక్ అంత ఇంట్రెస్ట్గా చదివాను ఏ కవితలు, కానీ అది చాలా బాగా నచ్చింది. దిక్సూచి నిజంగా నాకు దిక్సూచియే అని అనిపించింది. అందరికీ, కవితలందరికీ అలాంటిది అని అనిపించింది. ఇక వారం వారం అందించే ఈ మనలో మనం ప్రహేళిక కూడా చాలా బాగుంది అవి. ఎందుకంటే విశ్లేషణ, ఆ విశ్లేషణతోటే కొంత అర్థమవుతుంది. మొదలు చదివిన అర్థం కానీ కూడా ఆ విశ్లేషించేసరికి ఓహో ఇది ఇలానా ఇలానా ఇలా విభజన, ఈ క్లుప్తత, క్లుప్తత, సంక్షిప్తత, ఇట్లా ఎన్నో పదాలతో గుంబనంగా పర్యాయ పదాలు, ఉపమానాలు, ప్రక్రియలు చాలా ఎన్నో నేర్చుకున్నాను ఇక్కడికి వచ్చిందండి. సో ప్రత్యేకించి నాకు నా కృతజ్ఞతాభివందనాలు దాస్యం సేనాధిపతి గారికి మరియు లక్ష్మయ్య గారికి. మరి ఇంత చక్కటి ప్రోగ్రాంను అందిస్తున్న కార్యనిర్వాహకురాలు విజయలక్ష్మి నాగరాజు గారికి అందరికీ నమస్కారములు.